నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. మారిషస్ అధ్యక్షుడు ధరమ్ బీర్ గోకుల్ తో సీఎం చంద్రబాబు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలకు హాజరైన ముఖ్యమంత్రి ఆ కార్యక్రమం అనంతరం మారిషస్ అధ్యక్షుడితో భేటీ అయ్యారు. సీఎం చంద్రబాబు, మారిషస్ అధ్యక్షుడు వివిధ అంశాలపై చర్చించుకున్నారు. ఏపీలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను సీఎం చంద్రబాబు మారిషస్ అధ్యక్షుడు ధరమ్ బీర్ గోకుల్ కు వివరించారు. ఈ సందర్భంగా మారిషస్ లో నివసిస్తున్న తెలుగు వారి యోగక్షేమాలను ముఖ్యమంత్రి చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. గతంలో మారిషస్ లో సీఎం చంద్రబాబు పర్యటించిన రోజులను ఆ దేశ అధ్యక్షుడు ధరమ్ బీర్ గోకుల్ గుర్తు చేసుకున్నారు. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలకు హాజరయ్యేందుకు మారిషస్ అధ్యక్షుడు ఏపీలో పర్యటిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిస్థాయి అవగాహన కల్పిస్తామన్నారు Visakha Zone Customs and Central Tax Commissioner Anand Kumar. తిరుపతిలోని వెనుకబడిన తరగతుల కళాశాల బాలికల వసతి గృహంలో స్వచ్ఛ భారత్ అభియాన్ నిధుల కింద R O plant, vending machines, mosquito nets ను కమిషనర్ ఈ రోజు అందజేశారు. ఈ సందర్భంగా Visakha Zone Customs and Central Tax Commissioner Anand Kumar మాట్లాడుతూ, గతంలో లక్ష ముప్పై వేల మంది మాత్రమే జీఎస్టీని కట్టేవారని, ప్రధాని మోడీ పిలుపుతో కోటి డెబ్బై లక్షల మందికి పైగా జీఎస్టీని ప్రస్తుతం కడుతున్నారని పేర్కొన్నారు. జీఎస్టీని అందరూ సక్రమంగా చెల్లించడం ద్వారా పన్ను శాతం తగ్గడంతో పాటు దేశాభివృద్ధికి దోహదపడుతుందన్నారు.
పాయింట్ ఫోర్ ఫైవ్ క్రోర్స్ కి పెరగడం జరిగింది. పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతున్న కొద్దీ, ఆదాయం ప్రభుత్వానికి పెరుగుతున్న కొద్దీ పన్ను రేట్లు తగ్గించడం జరిగింది. ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు మనకి ఇంటర్నేషనల్, మీకు తెలుసు, అంతర్జాతీయ స్థాయిలో మరి వ్యాపారం చేసుకోవడానికి కొన్ని ఆంక్షలు ఉన్నాయి. కాబట్టి మన దేశంలో ఉత్పత్తులకి మన మార్కెట్లో డిమాండ్ పెంచాలనే ఒక దృఢ సంకల్పంతో మన దేశ ప్రధానమంత్రి గారు జీఎస్టీ నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. రెడ్ ఫోర్ట్ మీద ఆగస్ట్ ఫిఫ్టీన్త్ న ప్రైమ్ మినిస్టర్ అనౌన్స్ చేస్తే సెప్టెంబర్ కల్లా మన మేడం నిర్మలా సీతారామన్ గారు, మన తెలుగింటి ఆడబిడ్డ, అంటే మన తెలుగు తెలుగు మనకి కోడలని చెప్పుకుంటారు మేడం, మరి ఆమె మరి సెప్టెంబర్ నెలలోనే దాన్ని ఒక చట్ట రూపంలో కౌన్సిల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, రెండు మరి కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నటువంటి కోఆపరేటివ్ ఫెడరలిజంలో డెసిషన్స్ ఫాస్ట్ గా తీసుకుని దివాళీకి అని చెప్తే దసరాకే జీఎస్టీ నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ తీసుకొచ్చారని మీకు తెలియజేయడానికి నేను సంతోషిస్తాను.
రైతులు, పేదలు, మధ్యతరగతి ప్రజలు అధిక విద్యుత్ బిల్లులతో ఆర్థికంగా నష్టపోవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీల తగ్గింపుపై కీలక నిర్ణయం తీసుకున్నారని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వాల హయాంలో పెరిగిన విద్యుత్ ఛార్జీల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనగా వాటికి ముగింపు పలుకుతూ కూటమి ప్రభుత్వం ఛార్జీల తగ్గింపును అమలు చేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సూర్యఘర్ యోజన, పీఎం కుసుమ్ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా అమలు చేస్తోందన్నారు.
ఇప్పటికే కుప్పంలో ఎస్సీ వర్గానికి వంద శాతం అమలు చేశామన్నారు. విద్యుత్ ఛార్జీలు తగ్గింపు వల్ల ఆక్వా రైతాంగానికి ఎంతో ప్రయోజనం కలుగుతుందన్నారు.
వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం భరించి ప్రజలకి ఏ విధంగా అండగా నిలబడిందో మీ అందరికీ ఈరోజు ఒక ఉదాహరణ కింద చెప్పచ్చు. అన్నిటికీ మించి మీరు చూస్తా ఉన్నారు మీడియా మిత్రులు కానీ రాష్ట్రం మొత్తం కూడా సూర్యఘర్ కానీ పిఎం కుసుమ్ రెండు కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ ప్రోగ్రాంని ఎఫెక్టివ్ గా వాడుకుంటున్నటువంటి రాష్ట్రం ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సగ దాంట్లో భాగంగా మనకి కర్నూలు కావచ్చు, అనంతపురం కావచ్చు, ఎన్ని సోలార్ పార్క్స్ వస్తున్నాయి, ఎన్ని విండ్ ఎనర్జీ పార్క్స్ వస్తున్నాయి. మళ్ళీ ఈరోజు ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో తీసుకుంటే మొత్తం అన్ని రూఫ్ టాప్లు మొత్తం కూడా ఇప్పుడు ఎస్సీ ఎస్టీస్కి కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక నెల రోజుల్లో ఉచితంగా కంప్లీట్గా మూడున్నర రూపాయి పర్ యూనిట్ వసూలు చేస్తే ఈరోజు ఒకటిన్నర రూపాయి అంటే almost seventy percent sixty five percent పైన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆక్వా రైతులకు మేలు చేశారు. అలాగే మనందరికీ విద్యుత్ పర్చేజెస్ ఏవైతే ఉన్నాయో five point one nine percent రూపీస్కి కొంటా ఉంటే ఈరోజు నాలుగున్నర రూపాయికి కొంటున్నాం.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో parliament agriculture committee chairman Charanjit Singh, cine రచయిత విజయేంద్ర ప్రసాద్, సినీ నటి సురేఖ వాణి, సుప్రీత, ప్రొడ్యూసర్ లోహిత్, కేవీఎన్ ప్రొడక్షన్ అధినేత వెంకట్ నారాయణలు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
స్ట్రైట్గా తీరా.
లోపలికల్లా ఆ మంటల్లో దూకి అటు ఇటు గబగబా వెళ్ళి
సార్.
రాజ్యము పదివేల సంవత్సరాలు శ్రీరామచంద్రుడు రాజ్యాన్ని పరిపాలించాడు.
గేరు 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 గేరు. పునీత్, వైడ్ పెట్టు.
రామరాజ్యం అంటారు, దుర్యోధన రాజ్యం అంటారు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. దుర్యోధనుడు కూడా ప్రజలను మనోరంజకంగానే పరిపాలించాడు.
అజయ్.
బాధతో
కృష్ణా గోదావరి బేసిన్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసమండ గ్రామంలో ఓఎన్జీసీ మోరీ ఐదు బావిలో రీ డ్రిల్లింగ్ సందర్భంగా తలెత్తిన బ్లో అవుట్ కొనసాగుతుంది. బావి వద్ద మంటలు ఎగిసి పడుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై మూడు ప్రాంతానికి సంబంధించిన ఈ బావిలో ఉత్పత్తి తగ్గడంతో ఇటీవలే ఓఎన్జీసీ నుంచి కాంట్రాక్ట్ దక్కించుకున్న ఓ ప్రైవేట్ సంస్థ రీ డ్రిల్లింగ్ కార్యక్రమాలు చేపట్టింది. అయితే రీ డ్రిల్లింగ్ సందర్భంలో ఒక్కసారిగా పీడనం పెరగడంతో బ్లో అవుట్ కు దారితీసింది. సోమవారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ప్రమాదం సంభవించగా రాత్రంతా మంటలు ఎగజిమ్ముతూనే ఉన్నాయి. ఓఎన్జీసీ సంక్షోభ నివారణ బృందం ఘటనా ప్రాంతానికి చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా దగ్గరలోని ప్రధాన పంట కాలువ నుంచి ప్రత్యేక ఛానల్ను ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్న కొబ్బరి తోటలు ధ్వంసం అవ్వకుండా వాటర్ను వెదజల్లుతున్నారు.
That's the that was our main
Bapatla పట్టణంలో మహనీయుల విగ్రహాల పునరుద్ధరణకు చర్యలు ప్రారంభమయ్యాయి. గతంలో రోడ్ల విస్తీర్ణం కోసం తొలగించిన విగ్రహాలను తిరిగి పునరుద్ధరించాల్సిందేనని బాపట్ల ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మరాజు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో బాపట్ల పట్టణంలోని గడియార స్తంభం ప్రాంతం, పాత బస్టాండ్, చిల్లూరు రోడ్డు ప్రాంతాల్లో ఏర్పాటు చేయనున్న మహనీయుల విగ్రహాల స్థలాలను అధికారులతో కలిసి ఎమ్మెల్యే మంగళవారం పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రఘునాథ్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు. మహనీయుల విగ్రహాల ఏర్పాటు ద్వారా యువతకు స్ఫూర్తి కలుగుతుందని, పట్టణానికి మరింత గౌరవం పెరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
బండి రమ్మను.
రహదారి భద్రత నియమాలు పాటించడం మనందరి బాధ్యత అని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. ముప్పై ఏడవ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మంగళవారం ఒంగోలులో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం వద్ద M L A Janardhan, joint collector R Gopalakrishna, Ongole mayor Gangada సుజాతలు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ర్యాలీ మినీ స్టేడియం వరకు సాగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ రహదారి నిబంధనలు మన భద్రత కోసమే అని ఈ విషయాన్ని అందరూ గుర్తించాలన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ వంటి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటోందని, దీనివల్ల కూడా ప్రమాదాలు తగ్గుతాయన్నారు.
ఒంగోలులో కూడా ప్రికాషన్స్ ఏం తీసుకోవాలని కాలేజీ స్టూడెంట్స్కి కానీ వీళ్ళందరికీ కూడా వీళ్ళు చేసే ర్యాలీలో అందరికి కూడా ప్రజలకు తెలిసే విధంగా ఈరోజు ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈరోజు ప్రతిసారి కూడా మనం చెప్తా ఉన్నాం, పోయినసారి కూడా చెప్పాం, ఎవరైనా కూడా టూ వీలర్స్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. అదేవిధంగా డ్రింక్ అండ్ డ్రైవ్ చేసి మీరు ప్రయాణం చేయొద్దు, వెహికల్స్ కానీ డ్రైవ్ చేయొద్దు. ఇవన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకోండి. ఎందుకంటే మీకోసం ఒక కుటుంబం ఉంది, ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటారనేది కూడా ఈరోజు మేమంతా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు పాత గవర్నమెంట్ మాదిరి డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా లేకుండా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా అవాయిడ్ చేసాం. ఈరోజు డ్రగ్స్ అనేది కూడా ఎక్కడ లేకుండా దాన్ని కూడా ప్రికాషన్స్ తీసుకున్నాం. ఇది ఇప్పుడు దీనికి కావాల్సిన ప్రికాషన్స్ కూడా అన్నీ కూడా తీసుకొని జాగ్రత్తగా మీరంతా కూడా ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేసే కార్యక్రమం ప్రతి ఒక్కరికి తెలవాలి, ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. దానికి కూడా శిక్షణతో భద్రత, సాంకేతికత ద్వారా పరివర్తన అని చెప్పేసి కూడా దీనికి ఒక క్యాప్షన్ కూడా పెట్టి ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్ళటం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మన జేసీ గారు, అదేవిధంగా మా మేయర్ గారు, అదేవిధంగా అందరూ కూడా తెలియపరిచేది ఒకటే, అందరం మనం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం.
అత్యవసర సేవలు అందిస్తున్న వన్ not eight వాహనాలపై వైసీపీ దుష్ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందని కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలులోని నూట ఎనిమిది కార్యాలయానికి ఎమ్మెల్యే వెళ్లి అక్కడ వాహనాల పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. వన్ not eight వాహనాలు కర్నూలు జిల్లాలో ఇరవై ఐదు ఉన్నాయని, వీటితో పాటు మరో రెండు వాహనాలు అదనంగా ఉన్నాయని, అన్ని వాహనాలు అందుబాటులో ఉన్నాయని అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. ఓ పత్రికలో వన్ not eight వాహనాలు మూలకి పడినట్లు వార్తలు రాసి కూటమి ప్రభుత్వంపై అసత్య ప్రచారం చేశారని, మూలకి ఉన్న వాహనాలు గత పది సంవత్సరాల నుంచి ఉన్నాయని, వాటి టైం అయిపోయినందున పక్కన పెట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రజల ఆరోగ్యమే కూటమి ప్రభుత్వ లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తుంటే వైసీపీ నేతలు తప్పుడు వార్తలు రాయిస్తున్నారని గౌరు చరితారెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో వన్ not eight Kurnool జిల్లా మేనేజర్ తిమ్మారెడ్డి పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ వైసీపీ నాయకుల అసత్య ప్ర ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు పని పాట లేదు, ఏదో బురద జల్లడమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు. ఒక ఫేక్ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ పెట్టుకొని దుష్ప్రచారాలు చేస్తూ ప్రజలను ప్రక్కదోవ పట్టించడానికి వాళ్ళకు నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ఇప్పుడు ఏదైతే వన్ not eight సర్వీసులు ఉన్నాయో అవి గతంలో కంటే కూడా ఇప్పుడు బాగా పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కకు పడేసినారనో అవన్నీ గత ప్రభుత్వంలో అంతకుముందున్న గత ప్రభుత్వంలో ఉన్నటివి అవన్నీ ఇప్పుడు మంచి సర్వీస్ అందిస్తూ ఉంది. ముఖ్యంగా ఎక్కడ మనకి ప్రమాదం జరిగినా, ఎక్కడన్నా లేకపోతే ఆరోగ్యాలు ఏమన్నా భయంకరమైన హార్ట్ హార్ట్ ప్రాబ్లమో లేకపోతే బ్రెయిన్ స్ట్రోకో ఇట్లా భయంకర వెంటనే వచ్చినప్పుడు కూడా గోల్డెన్ అవర్ అని పెట్టేసి ఇమ్మీడియట్గా టౌన్లో అయితే పద్దెనిమిది నిమిషాలకు, అలాగే పల్లెలకైతే ఇరవై మూడు నిమిషాలకే చేరుకునే రకంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. మీ ప్రచారాలు ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు. ఈరోజు ఈ అంటే ఇరవై ఐదు మండలాల్లో ఇరవై ఐదు వన్ నాట్ ఎయిట్ సర్వీసులు ఉండడమే కాక అదనంగా కూడా ఇంకా రెండు సర్వీసులు పెట్టుకొని బ్యాకప్ ఏదన్నా రిపేర్లు వచ్చినా, ఏదన్నా సర్వీస్ పని చేయకపోయినా, ఎక్కడికన్నా అర్ధాంతరంగా నిలబడిపోయినా వెంటనే అక్కడికి వెళ్ళే ఏర్పాటు కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వము అన్ని రకాలుగా ఆదుకుంటా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు పేదల కోసం కూడా ఇరవై ఐదు లక్షల వరకు వైద్యం అందజేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా రెండున్నర లక్షల వరకు అయ్యే వైద్యం కూడా ప్రభుత్వమే ఉచితంగా చేయడం జరుగుతుందని కూడా వైద్యానికి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంది. అంతేకాకుండా సీఎంఆర్ఎఫ్ ద్వారా కూడా ప్రతి ఒక్క వారికి ఆదుకుంటా ఉంది. కోట్ల రూపాయలు ఈరోజు సీఎంఆర్ఎఫ్ ద్వారా కూడా అందజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కూడా కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేయడమే పనిగా పెట్టుకున్నారు. వాళ్ళని ఎవ్వరు వినే పరిస్థితిలో కూడా లేదు. రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ప్ర ప్రజలకందరికీ తెలియజేయడం అంటే వీళ్ళ దుష్ప్రచారాలను నమ్మకండి, వీళ్ళ ఫేక్ ప్రచారాలను నమ్మకండి. వీళ్లకు ఏదో పని కట్టుకొని కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులను ఓర్చుకోలేక ఒకవైపు అభివృద్ధి, ఇంకొక వైపు సంక్షేమంతో రాష్ట్రం పరుగులెడుతూ ఉంది మొద్దని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ మీ ఆరోగ్యమే ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వ బాధ్యత అని కూడా ఈ సందర్భంగా.
రేపల్లె మండలం మోర్తోట గ్రామంలో నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో దగ్ధమైన గృహాలను మంత్రి అనగాని సత్యప్రసాద్ సోదరుడు అనగాని శివప్రసాద్ సందర్శించారు. బాధిత కుటుంబాలను పరామర్శించిన ఆయన వారికి నిత్యావసర సరుకులు అందజేయడంతో పాటు ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మోర్ల శ్రీనివాసరావు కూడా పాల్గొన్నారు. ప్రభుత్వం బాధిత కుటుంబాలకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
రేపల్లె మండలం కామరాజుగడ్డ సౌత్ మోర్తోట గ్రామం నందు నిన్న సుమారు ఆరున్నర గంటలకి ఫైర్ యాక్సిడెంట్, షార్ట్ సర్క్యూట్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దాంట్లో ముగ్గురు ఇళ్ళు పూర్తిగా దగ్ధం జరిగింది. వాళ్ళ పేర్లు వచ్చేసి విశ్వనాథ సుబ్బారావు, పోతురాజు, శివకుమార్ శివకుమార్ గారు. వారి ఇల్లు కూడా పూర్తిగా దగ్ధం అవడం వల్ల ఈరోజు ప్రభుత్వం అందించే నష్టపరిహారం మన గౌరవ అనగాని శివప్రసాద్ గారు చేతుల మీదుగా ఒక్కొక్కళ్ళకి పదివేల రూపాయలు అందించడం జరిగింది. అలాగే గౌరవ మన మినిస్టర్ గారి తరపున కూడా ప్రభుత్వం అందించే బియ్యము అలాగే కూరగాయలు కూడా వారికి అందరూ కూడా ఇవ్వడం జరిగింది.
కడప జిల్లా పులివెందులలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. పులివెందుల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక్క రూపాయి అవినీతి చేశానని నిరూపిస్తే రాజకీయాల్లే వదిలేస్తానంటూ సవాల్ విసిరిన బీటెక్ రవి వివేకానందరెడ్డి హత్య కేసులో తమపై ఆరోపణలు చేయడం దురుద్దేశపూరితమని మండిపడ్డారు. హౌసింగ్, ఇసుక తవ్వకాలు, మట్కా అంశాలపై వైసీపీ నేతలను టార్గెట్ చేస్తూ తీవ్ర విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా అవినాష్ రెడ్డిపై నేరుగా వ్యాఖ్యలు చేస్తూ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. పులివెందుల రాజకీయాల్లో బీటెక్ రవి చేసిన ఈ హాట్ కామెంట్స్ ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తున్నాయి.
ముఖ్యంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారు మాట్లాడడం ఆ రోజు, ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఒక ప్రెస్ మీట్ ఒకటి ఏదన్నా పెట్టేటప్పుడు మనం ఏం మాట్లాడినాము దానికి కౌంటర్గా ఆ సబ్జెక్ట్ మాట్లాడకుండా, నేను ఒక సంవత్సరం టూ ఇయర్స్ నుంచి చూస్తాను అవినాష్ రెడ్డి గారు కానీ వాళ్ళ మనుషులు కానీ, నేనేదో ఒకటి మాట్లాడితే వాళ్ళు ఆ తర్వాత దానికి సంబంధం లేనిది మాట్లాడేది. అట్లా కాదు, నేను మీరు మాట్లాడిన పాయింట్స్కే నేను సమాధానంగా కౌంటర్ అనేది ఇస్తా. ఫస్ట్ ఆయన వచ్చేసి హౌసింగ్ గురించి మాట్లాడినాడు. క్లియర్గా అవినాష్ రెడ్డి గారు హౌసింగ్ గురించి మాట్లాడుతూ అతను ఎంత తప్పు మాట్లాడినాడు అనేది మీకు అర్థం కావాలా, పులివెందుల ప్రజలకు కూడా అర్థం కావాలా. సాక్షాత్తు కాంట్రాక్టర్ వాళ్ళ మనిషి అని చెప్పినాడు. ఎవరు? ప్రకాష్, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మా ఎక్స్ ఎమ్మెల్యే అని. ఆయనే కోర్టుకు పోయినాడని చెప్పినాడు, ఆయనే స్టే తెచ్చినాడని చెప్పినాడు ఇప్పుడు ఇల్లు కట్టకుండా. ఆయనే ఇంకో మాట ఏమన్నాడు, మేము ఎక్సెస్ వాళ్ళకు తెలియదు, మేము పులివెందుల వరకు తర్వాత ఎక్సెస్ పేమెంట్ ఇచ్చాము ఆయనకు, ఆయనకు అది తెలియక కోర్టుకు పోయినాడు. ఇక్కడ ఉండే హౌసింగ్ అధికారులు పులివెందులకు పేమెంట్ ఎక్సెస్ వచ్చిందని కౌంటర్ వేస్తే అది పులివెందుల నుంచి మినహాయింపు వస్తుంది, అప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్తున్నాడు. ఆయనకి ఏమన్నా మళ్ళీ నన్ను ఏదో బుర్ర ఉందా లేదా అంటాడు. అతను మీ మనిషి అయినప్పుడు నిజంగా అతను కోర్టుకి వెళ్ళేటప్పుడు ఆల్రెడీ పులివెందుల పేమెంట్ అంతా అయిపోయిందయ్యా, నువ్వు పులివెందుల మినహాయించి కోర్టుకు పోవని అతనికి చెప్పాలా. అతనికి చెప్పింటే ఆ తర్వాత ఈరోజు ఇక్కడ పనులన్నీ సక్రమంగా జరిగేటి. ఏంది, హౌసింగ్ వరకు దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వేల ఇండ్లు ఇబ్బంది పడుతున్నారు. అట్లా కాకుండా ఆయన కోర్టుకు పోయినాడు, వాళ్ళే స్టే తెచ్చినారు, ఎక్సెస్ పేమెంట్ ఇచ్చినా అంటున్నాడు. ఇప్పుడు నిజంగా పులివెందుల్లో ఉండే వైఎస్ఆర్ కార్యకర్తలు వాళ్ళని దేంతో కొట్టాలో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పాడాలో ఇంకో చోట బిల్లులు చేసి బిల్లులు రాలేదు మొయ్యో కుయ్యో మరో అని మొత్తుకుంటా వాళ్ళకు బిల్లు ఇవ్వకుండా ఈయన పనిచేసిన దానికల్లా ఎక్సెస్ పేమెంట్ ఇచ్చినా అని స్వయంగా అవినాష్ రెడ్డి గారే చెప్తున్నారు. అంటే ఇంకా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇన్నాళ్ళు వాళ్ళకు చేసిన సేవకు వాళ్ళు చెయ్యని పనికి కూడా ఎక్స్ట్రా బిల్లు ఇచ్చి వాళ్ళని అట్లా చేసి ఇక్కడ నిజంగా పనిచేసిన కార్యకర్తలను వాళ్ళు ఎంత ఎంత ఇబ్బంది పెట్టినారో ఒకసారి ఆలోచించండి. ప్లస్ సిగ్గు లేకుండా మళ్ళీ ప్రతి ఒక్కరితో ముప్పై ఐదు వేల రూపాయలు కలెక్షన్ చేస్తారు. లేడీస్ అని చూడకుండా వాళ్ళను ఒత్తి సతాయిచ్చి డ్వాక్రాల వాళ్ళే లోన్లు ఇప్పించి కొందరికి చేసి నిర్దాక్షిణ్యంగా ముప్పై ఐదు వేలు రాబట్టారు. ఇప్పుడు ఇండ్లు కట్టిస్తే ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంటే వాళ్ళకి పేదలకు ఇండ్లు కట్టేయాలి, లేదంటే లేదు. వాళ్ళతో ముప్పై ఐదు వేలు కలెక్షన్ చేసి ఇండ్లు కట్టడం ఏంది? అదొక తప్పు. కోర్టుకు పోవడం మీ మనుషులే, వాళ్ళదొక తప్పు. ఎక్సెస్ పేమెంట్ ఇవ్వడం ఇంకో తప్పు. ఈ రోజు మేము అన్ని సెటరైట్ చేసి ఆ ఇండ్లు పూర్తి చేసి పూర్తి చేయాలంటే ఎక్సెస్ పేమెంట్ ఇచ్చింది ఎవరు? అవినాష్ రెడ్డి కడతాడా? చెప్పమనండి. మేము ఇప్పుడు రెడీ ఆ ఇండ్లు రెడీ చేసేదానికి మేము ఎంత శ్రమిస్తా ఉంటే ఆ ఎక్సెస్ పేమెంట్ ఇచ్చి సచ్చినారు వీళ్ళు. ఆ ఎక్సెస్ పేమెంట్ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో అవినాష్ రెడ్డి కట్టిస్తాడా, లేక ఏమైనా సొంతం డబ్బు కడతావా? నువ్వు జగన్ రెడ్డి మా మొత్తం కొట్టేసిన డబ్బులన్నీ ఉన్నాయి కదా, మరి ఆ గ్యాప్ అమౌంట్ మీరు ఫిల్అప్ చేయండి, ఇక్కడ మేము అవి కంప్లీట్ చేస్తాం. కాబట్టి క్లియర్గా అందరికీ అర్థమవుతుంది, ఈ ఇల్లు నిలబడేదానికి వాళ్ళ పార్టీకి చెందిన కాంట్రాక్టర్ కోర్టుకు పోవడం వల్ల వీళ్ళు ఎక్సెస్ పేమెంట్ ఇచ్చినందువల్ల తర్వాత క్లియర్గా మనకు అర్థమవుతుంది.
తమిళనాడులోని తిరుచి వేదికగా ఇంద్ర గణేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో జరిగిన ఆల్ ఇండియా ఫెడరేషన్ కప్ పోటీలో వేంపల్లిలోని వైఎస్ఆర్ వివేకానంద ప్రభుత్వ డిగ్రీ కళాశాల తృతీయ సంవత్సరం కంప్యూటర్ సైన్స్ చదువుతున్న విద్యార్థిని మానస ఆంధ్రప్రదేశ్ మహిళల గోల్ షాట్ బాల్ జట్టులో పాల్గొందని కళాశాల ప్రిన్సిపల్ నాగేంద్ర తెలిపారు. ఈ సందర్భంగా ఫిజికల్ డైరెక్టర్ తేజేంద్ర మాట్లాడుతూ గత నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరిగిన all India federation cup championship లో ఆంధ్రప్రదేశ్ మహిళల జట్టు మూడవ స్థానంలో నిలిచి కాంస్య పతకం సాధించారని పేర్కొన్నారు.
మా స్థానిక అంటే వేంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఇదొక మరొక్క మంచి సువర్ణ అవకాశం. మా మానస ఇప్పుడు ఫై ఫైనల్ ఇయర్ చదువుతుంది. ఫస్ట్ ఇయర్ నుంచి కూడా రెండుసార్లు స్టే నేషనల్ రిప్రజెంట్ చేసింది. ఈసారి ఫెడరేషన్ కప్. నిజంగా రెండు వేల ఇరవై ఐదు మాత్రం మా కాలేజీకి చాలా స్వ స్వర్ణయుగం. ఎందుకంటే అదే డిసెంబర్లోనే మా కాలేజ్ ఫిజికల్ డైరెక్టర్ రాజవీడి తేజేంద్ర మరి నేషనల్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ గోల్డ్ మెడల్ సంపాదించుకో ఇండియా గోల్డ్ మెడల్ సంపాదించుకున్న కారణం అయితే ఈరోజు మా ఏషియా కప్లో మా మానస ఫెడరేషన్ కప్లో మూడో ప్లేస్ రావడానికి కారణమైంది. కాబట్టి నిజంగానే మాకు ఈ సంవత్సరం చాలా స్వర్ణయుగంగా భావిస్తున్నాం. ప్రతి వీళ్ళిద్దరూ సక్సెస్ కావడానికి ప్రధాన కారణం ఏంటంటే కళాశాలలో ఉన్నటువంటి మా ప్రిన్సిపల్ గారు అయితేనేమి లేదంటే వైస్ ప్రిన్సిపల్ వీళ్ళంతా కూడా ఏ రోజైనా కూడా సార్ ఇట్లా స్పోర్ట్స్ గేమ్ అంటేనే ఎలాంటి మరి డిస్టర్బెన్స్ కానీ లేదంటే ఎలాంటి ఆలోచించుకోకుండా తొందరగా పంపించడం చాలా ఆనందదాయకం. ఇలాంటి సంపూర్ణ సహకారంతో భవిష్యత్తులో మరిన్ని మెడల్ సాధిస్తామని చెప్పి ఆశిస్తున్నాం. ఇందు మూలంగా మా కళాశాల తరపున మా ప్రిన్సిపల్, తర్వాత వైస్ ప్రిన్సిపల్, లేదా నా తరపున మా ఫిజికల్ డైరెక్టర్ గారికి, తర్వాత మా మానసాకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
కడప జిల్లా ఎస్పీ శ్రీ షెల్కే నచికేత్ విశ్వనాథ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా మాసం సందర్భంగా డ్రైవర్ల ఆరోగ్య పరిరక్షణ, రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా వేంపల్లి పట్టణంలో వేంపల్లి సిఐ నరసింహులు ఆధ్వర్యంలో ఉచిత వైద్య పరీక్షలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాహనదారులకు రక్తపోటు, షుగర్, కంటి పరీక్షలు తదితర ప్రాథమిక వైద్య పరీక్షలు నిర్వహించారు. Heavy goods vehicles, medium goods vehicles, auto డ్రైవర్లకు ఈ వైద్య పరీక్షలు నిర్వహించారు. వయసు పైబడే కొద్దీ దూరదృష్టి లోపించడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయని, కంటి సమస్యలను ముందుగానే గుర్తించి చికిత్స తీసుకుంటే ప్రమాదాలను నివారించవచ్చని వేంపల్లి సిఐ నరసింహలు సూచించారు. అలాగే ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తూ వాహనాలు నడిపేటప్పుడు శారీరక స్థితి ఎంత ముఖ్యమో వేంపల్లి సిఐ నరసింహులు వివరించారు.
పాయింట్ అవుతుంది కానీ పోవడం వల్ల యాక్సిడెంట్స్ అనేది జరుగుతుంటాయి. సో అందరికీ తెలిసిన ఒకసారి యాక్సిడెంట్స్ కానీ జరిగిందనుకోండి, పొరపాటున మీకు లైసెన్స్ ఉన్న లైసెన్సు అదేవిధంగా ఇన్సూరెన్స్ కానీ మీ దగ్గర కానీ ఉంటే కంపల్సరీ మీరు వెహికల్ ఎవరన్నా ఢీకొట్టడం వల్ల చనిపోయినటువంటి వానికి ఇన్సూరెన్స్ కంపెనీ ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ అంతా కూడాను ఏది భరిస్తుంది? ఇన్సూరెన్స్ కంపెనీనే భరిస్తుంది. ఇన్ కేసు అలా కాకుండా మీకేమైనా లైసెన్స్ లేకపోయినా బండికి ఇన్సూరెన్స్ కానీ లేకుండా కానీ ఉందనుకో, అది ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ అది మీరే కట్టాలా, లేకపోతే మీ ఆస్తి అయినా అమ్మాలా, లేదా మీరు జైలు కన్నా పోవాలా. సో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. పొరపాటున ఏమైనా యాక్సిడెంట్ జరిగి ఎవరైనా చనిపోయినా అనుకోండి, ఒక అతనికి ఏమన్నా ఐదు లక్షలు పది లక్షలు కట్టాలంటే కట్టే పరిస్థితులు మీరు అందరూ కూడా ఉంటారా? సో అలాంటప్పుడు మనం ఏం చేయాలా? లైసెన్స్ అనేది తీసుకోవాలా. లైసెన్స్ అనేది మీరు తీసుకుంటే ఏమే ఒకసారి మీరు ఇంతకు ముందు ఏంటి చదువుకున్నటువంటి వాళ్ళకే లైసెన్స్ అనేది గవర్నమెంట్ చెప్తుండే. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏముంది, మీరు చదువుకోకపోయినా సరే మీకు అందరికీ కూడాను లైసెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అట్లా.
కడప జిల్లా జమ్మలమడుగులోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల మైదానంలో అరవై తొమ్మిదవ జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. సోమవారం రాత్రి అమ్మాయిలు డాన్సులు చేసి హుషారుగా ఆడారు. టీడీపీ కడప జిల్లా అధ్యక్షులు భూపేష్ రెడ్డి హాజరై జాతీయ స్థాయి అండర్ ఫోర్టీన్ బాలికల వాలీబాల్ పోటీలను ప్రారంభించారు. అనంతరం పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. దేశవ్యాప్తంగా ముప్పై టీంలు మూడు వందల యాభై మూడు మంది అమ్మాయిలు ఈ పోటీలకు హాజరయ్యారు. మొదటి రోజు తొమ్మిది మ్యాచ్లు జరిగాయి. లీగ్ మ్యాచ్లో ఉత్తరప్రదేశ్తో తలపడిన ఏపీ జట్టు మూడు ఒకటి తేడాతో ఓడిపోయింది. నాకౌట్ చేరుకోవాలంటే ఒడిశా, గోవా జట్లకు గెలిచి తీరాలి. పోటీలు ప్రారంభం తర్వాత అన్ని జట్లకు చెందిన క్రీడాకారులు నృత్యాలు చేస్తూ సందడి చేశారు.
దిగిందంటే డించక్ డించక్ దుంకాల. డీజే టిల్లు పేరు ఇన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు, కొంటది తీరు మారు.
ప్రకాశం జిల్లా అద్దంకిలో ఏపీఎస్ఆర్టీసీ అవుట్సోర్సింగ్ కార్మికులకు శుభవార్త లభించింది. అద్దంకి ఆర్టీసీ బస్టాండ్లోని గ్యారేజీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులకు యూనిఫామ్, చలికోట్లు పంపిణీ చేశారు. A P S R T C regional chairman Sunnapareddy Suresh Reddy మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీకి మంచి రోజులు వచ్చాయని తెలిపారు. త్వరలోనే ఆర్టీసీకి రావాల్సిన మూడు వేల కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం విడుదల చేయనుందని వెల్లడించారు. గతంలో ఆపరేటింగ్ రేషియో డెబ్బై నాలుగు శాతం మాత్రమే ఉండేదని, ప్రస్తుతం అది నూరు శాతం పైగా చేరిందని సురేష్ రెడ్డి పేర్కొన్నారు. అలాగే త్వరలో ఆర్టీసీకి పదమూడు ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయని తెలిపారు.
డిస్పెన్సరీతో కాసేపు మన డాక్టర్ల గారితో ఆ స్టాఫ్తో మాట్లాడి అద్దంకిలో ఇవాళ నేను రావడం జరిగింది. అద్దంకి ఇవాళ నా కార్యక్రమంలో మన డిపో విజిట్ కానీ బస్సుల యొక్క విజిట్ కానీ నా ఉద్దేశం కాదు. ఇవాళ ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో అతి తక్కువ జీతంతో ఈ పరిసరాలు పరిశుభ్రం చేస్తున్నటువంటి గ్యారేజీలో ఉన్న అవుట్సోర్సింగ్ వాళ్ళు కానీ, హమాలీలు కానివ్వండి, అదే రకంగా మన ఈ పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా యాప్రాన్స్ ఇవ్వడం, అదే రకంగా చలికోట్లు ఇవ్వడం ఆ కార్యక్రమంలో రావడం జరిగింది. ఎందుకంటే శ్రమని మనం గుర్తించాలా, గౌరవించాలా. ఎవరైనా సరే మన ఆర్టీసీ కార్మికుల్లో మన సంస్థ కోసం పనిచేసేటువంటి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు మనం అందరం గౌరవించుకోవాలా, ఒకరికొకరు మనం కలిసిమెలిసి ఉండాలా. ఆ రకంగా ఆర్టీసీ ప్రగతి కోసం మనం పనిచేయాలా, మన కుటుంబాల కోసం ఆర్టీసీ సంస్థ పనిచేయాలా. వీటన్నిటికీ మద్దతుగా కూటమి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మనం అందరం ఆ కార్యక్రమంలో నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇటీవల కాలంలో మన ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఆర్టీసీ కార్మికులకు మంచి కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. మొదట గత ప్రభుత్వం ఇవ్వనటువంటి నైట్ హాల్ట్ ఏదైతే ఉందో ఆ అలవెన్స్ని ప్రభుత్వం పునరుద్ధరించింది. అయితే ఇంకా మనకి మూడు కోట్ల రూపాయల అరియర్స్ రావాలా, దానికోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం. రెండవది, మనకి ప్రమోషన్స్ ఉన్నాయి ఆర్టీసీలో, అవి గత ఐదు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నింది. ఆ ప్రమోషన్స్కున్న ఆటంకాలన్నింటి కూడా తొలగించి గతంలో ఆర్టీసీలో ఏ రకంగా అయితే ప్రమోషన్స్ ఇచ్చేవాళ్ళమో అదే రకంగా ఈ ప్రభుత్వం కూడా ఇవాళ మనకి ప్రమోషన్స్ని అంగీకరించి అమలు చేస్తున్నారు. మూడో విషయం, మన హెల్త్ బెనిఫిట్. గత మిగతా డిపార్ట్మెంట్ల మాదిరిగా ఆర్టీసీ ఉండదు. ఆర్టీసీ సుదూర ప్రయాణాలు చేస్తూ అనేక రకాలైనటువంటి వైద్య వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ లేదా వాళ్ళకు ఉన్నటువంటి హార్ట్ ప్రాబ్లం కానీ బ్యాక్ పెయిన్స్ కానీ అనేక రకాల సమస్యలతో సతమతం అవుతున్నారు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ భోంచేస్తారు, రేపు ఎక్కడ భోంచేస్తారు, ఎక్కడో కుటుంబం ఉంటుంది, వాళ్ళకి మానసికమైన ఒత్తిడి ఉంటుంది. అందువల్ల వీళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గతంలో ఆర్టీసీ ఎట్లయితే వాళ్ళకి ఎంత ఖర్చు అయితే అంత భరించేది. గత ఐదు సంవత్సరాల పాత ప్రభుత్వం మన విలీనం చేసిన తర్వాత కేవలం ఐదు రకాలైనటువంటి సమస్యలకు మాత్రమే పరిష్కారం చూపిస్తాం, మిగతా వాటికి లేదని వాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి మన ప్రభుత్వం, మన ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు కానీ మేమందరం కానీ, అదే రకంగా మన ఎండి ద్వారకా తిరుమలరావు గారు దఫా దఫాలుగా చర్చించి మనకి ఈ ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నాయుడు గారి ద్వారా మనకి తిరిగి మళ్ళీ ఆర్టీసీలో ఏ రకమైతే హెల్త్ బెనిఫిట్ ఉందో అన్నీ ఇచ్చేదానికోసంగా ఈ ప్రభుత్వం మనకి ఇచ్చింది. అందువల్ల ప్రభుత్వానికి కూడా మనం కరతాళ ధ్వనులతో మనం మద్దతు తెలియజేసుకోవాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.